ఐదవ రోజు స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. తన రెండు చేతుల్లో పద్మాల్ని ధరించి నిత్యం సింహవాహనాన్ని అధిష్ఠించి శ్రీ కుమారస్వామికి తల్లిగా జగత్ ప్రసిద్ధిగాంచిన స్కందమాతాదేవి ఎల్లవేళలా మాకు శుభాన్ని అనుగ్రహించుగాక. స్కందుడు అనగా కుమారస్వామి. ఈయన దేవతల సేనానాయకుడు. స్కంద భగవానుని తల్లి అయినందున ఈమెను స్కందమాత అని పిలుస్తారు. నవరాత్రి ఉత్సవాల్లో దుర్గమ్మ తల్లి స్కందమాత రూపంలో పూజలు అందుకుంటుంది. స్కందమాత చతుర్భుజ. ఈమె ఒడిలో బాలస్కందుడు కూర్చుని ఉంటాడు. ఈ తల్లి సింహవాహనయ్యి కమలాసనంపై పద్మాసనగా శ్వేతవర్ణంతో శోభిల్లుతూ ఉంటుంది. ఈ రోజున సాధకుని మనస్సు విశుద్ధ చక్రంలో ఉంటుంది. ఈ తల్లి ఉపాసన ద్వారా సమస్తమైన లౌకిక సాంసారిక బంధాల నుండి విముక్తులవుతారు. పరమశాంతి సౌఖ్యాలను అనుభవిస్తారు. స్కందమాతకు చేసే పూజలు బాలస్కందను కూడా చెందుతాయి. అందువలన ఈ దేవిని ఉపాసించేవారు దివ్య తేజస్సుతో స్వచ్ఛమైన కాంతులతో విరాజిల్లుతూ ఉంటారు. కావున ఏకాగ్రతతో పవిత్ర మనస్సుతో స్కందమాతను పూజిద్దాం.